ఈరోజు మనం razole వచ్చాం. ఇక్కడ వరద అది ఎలా వచ్చింది, మనకి ఆ ప్రభావం ఎలా ఉన్నాయి, ప్రభావిత ప్రాంతాలు ఎలా ఉన్నాయి, ఆ ఊరు పెద్ద మనిషిగా ఉన్నటువంటి రాము గారిని ఒకసారి అడుగుదాం. ఆయన ఏం చెప్తారో చూద్దాం, ఆయన మాటల్లో విందాం.
ఆ, మాది razole తాలూకా అండి. ఇక్కడ ప్రతి సంవత్సరం వర్షాకాల సీజన్లో వర్షాలు మామూలేనండి. ఇక్కడ
రెయినీ సీజన్ అంటేనే రెయిన్స్ వచ్చే సీజన్.
మేమేంటంటే ఈ సంవత్సరం కొంచెం గట్టిగా వచ్చింది, దాని గురించి కొంచెం ఇబ్బంది పడ్డాం. ఇక్కడ ఈ సంవత్సరం కూడా ప్రభుత్వం అన్ని విధాలా మన మమ్మల్ని ఆదుకుంది. ప్రతి ఇంటికి బియ్యం, రేషను, నెక్స్ట్ కాయగూరలు, పులిహోర పొట్లాలు అన్నీ కూడా మాకు చాలా బాగా చూసుకున్నారు. ఈ ప్రభుత్వం మాకు మరీ మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు దగ్గరుండి ఇక్కడ కార్యకర్తల్ని ఇక్కడ దింపి అన్నీ కూడా మమ్మల్ని బాగా చూసుకుని బాగా చేశారండి. కానీ ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా లాగుతుంది. మళ్ళీ వచ్చే అవకాశం ఉందంటున్నారు. మళ్ళీ వర్షాలు వస్తే మళ్ళీ మామూలేనండి ఇది. అదే.
ఆ, చూసారు కదా, ఇప్పుడు వరద ఇప్పుడే ఆగిందంట కొంచెం. అంతకుముందు అయితే ఇక్కడ ఈ ఈ హైట్ వరకు కూడా వచ్చేసిందంట. కొంచెం ఊరంతా కూడా భయపడ్డారు. ఇప్పుడు గట్టు అయ్యి ఉండడం వల్ల అంత ప్రభావం లేదు. అయితే ఇప్పుడు కొంచెం లాగింది, దానివల్ల మళ్ళీ ఊపిరి పీల్చుకున్నారు అందరూ కూడా. ఈ బోట్లు కూడా ఎక్కడి నుంచో కొట్టుకొచ్చేసినాయి.